ఒక క్యారెక్టర్, ఈ క్యారెక్టర్లో ఏ కష్టం లేదని బైబిల్లో ఒక్క క్యారెక్టర్ చెప్పలేమండి. నేను మొత్తం ధ్యానం చేసి చెప్తున్నా ఈ మాట. దేవునికి స్తోత్రం. అసలు ఈ క్యారెక్టర్ మొత్తం సంతోషమే, మొత్తం ఆనందమే అంటానికి ఒక్క క్యారెక్టర్ లేదు బైబిల్లో. మళ్ళీ అందరూ దేవుని నమ్ముకున్న వాళ్ళే, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే, దేవుని మాటల ప్రకారం నడుచుకున్న వాళ్ళే, గొప్ప ఆరాధికులు ఉండారు, గొప్ప ప్రార్థనా పరులు ఉండారు, గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు, నిందారహితులు ఉన్నారు, దేవుని కోసం నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. యోబు ప్రతిరోజు తన బిడ్డల కోసం ఉదయాన్నే అనుదిన బలి అర్పించేవాడు యోబు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. పౌలయ్య గారు దేవుని కోసం బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమని తీర్మానం తీసుకొని పౌలయ్య గారు ముందుకెళ్ళాడు. అట్లాంటోడు థర్డ్ డిగ్రీలు పొందాడు ఈ భూమి మీద. ఇట్లా మీరు బైబిల్లో ఏ క్యారెక్టర్ని తీసుకున్నా ఆ క్యారెక్టర్లో కష్టం లేదు, సమస్య లేదు అంటానికి లేదండి. మరి ఆ క్యారెక్టర్లన్నీ మనం వింటానే ఉంటాం. ఆ క్యారెక్టర్లు అంటే మనకెంతో ఇష్టం. అబ్బా ఆ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం అండి, పలాని దావీదు, అబ్రహాము నాకు ఇష్టం అండి, వాళ్ళంటే ఇష్టమే. పలాని రూతు, పలాని ఎస్తేరు, పలాని పౌలు, పలాని యోసేపు ఇష్టమే. యోసేపు 2 సంవత్సరాలు జైల్లో ఉండాడు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్ని వస్తాయో ఇక ఈ క్యారెక్టర్లన్నీ కూడా. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారు. మనం వెళ్దామా, వెళతామా, అసలు మనకు ఆ మనస్సు ఉందా? ఊరక ఆ క్యారెక్టర్లను అట్ట తీసుకున్నామా? ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనం గమనిస్తున్నామా? ఎన్నో వస్తాయండి ఈ భూమి మీద. రైట్. అసలు ఇవన్నీ ఎందుకు పెట్టాడు, ఇలా ఎందుకు పెడుతున్నాడు? అది కూడా దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల్లోనే ఎందుకు పెడుతున్నాడు? ఒక రోజు తట్టుకోలేక పౌలు అడిగేశాడు, అసలు దేవా నేను నీ కొరకు నిలబడ్డాను యేసయ్యా, నాకెన్నో దర్శనాలు చూపించావు నువ్వు, ఇన్ని జాతంటే నాకు థర్డ్ డిగ్రీలా ఈ భూమి మీద, అసలు ఏందయ్యా ఇన్ని అనుభవిస్తున్నాడా? ఇంకోటి ఏంది, పౌలయ్య గారికి భయంకరమైనటువంటి జబ్బు, కండ్ల జబ్బు ఉంది ఆయనకి, కనపడదు. కొంతమంది కడుపులో జబ్బు అంటారు, కొంతమంది కండ్ల జబ్బు అంటారు, సరే ఏదో ఒకటి భయంకరమైన ముళ్ళు అది. ఆ జబ్బుతో బాధపడుతున్నాడు. మళ్ళా ఇలా పొరుగు మనుషులతోనే బాధలు కాకుండా ఒంట్లో సమస్యలతో మళ్ళా బాధలు. అసలు ఏందయ్యని ఒకరోజు నిలదీసి అడిగాడు దేవుణ్ణిక. అంటే నువ్వు ప్లేస్ చూసుకొని మంచిగా దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరిచ్చి, ఏంది నాకు అసలు ఈ సమస్యలు ఏంది, నీ ఉద్దేశం ఏంది, నేను నీ కోసం బ్రతుకుతుంటే, నేను నీ కోసం ముందుకు వెళ్తుంటే, నేను నీ సేవ చేస్తుంటే, నలుగురికి నా యేసు దేవుడని గొప్పగా చెప్తుంటే నాకేంది ఈ బాధలో, అసలు ఏంది నీ ఉద్దేశం అని అడిగితే ఒక మాట చెప్తాడండి దేవుడు అక్కడ పౌలుకి. అదే మాట ఈ సమయంలో మనకు కూడా చెప్తున్నాడు. ఏం చెప్తాడో తెలుసా పౌలయ్య గారికి? తీయండి చూపిస్తా. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 8, 9 వచనాలు చూడండి. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకుంటాను. ఒక్కసారి కూడా కాదు, 3 సార్లు దేవుణ్ణి వేడుకున్నాడు. అసలు ఏందయ్యా నాకు ఈ బాధ ఎందుకు, నాకు ఇలా ఎందుకు పెట్టావని 1, 2, 3 సార్లు వేడుకున్నాడంట. 3 సార్లు వేడుకున్న తర్వాత యేసయ్య చెప్తున్నటువంటి మాట పౌలయ్య గారికి, ఈ సమయంలో మనకి కూడా యేసయ్య చెప్తున్నటువంటి మాట, నీకు క్యారెక్టర్స్ ఇష్టమే బైబిల్లో, వాళ్ళ యొక్క జీవితాలు ఇష్టమే, వాళ్ళ యొక్క బ్రతుకు ఇష్టమే, కానీ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అంతటి సమస్యలు కాకపోయినా కొన్ని సమస్యలు నీ జీవితంలో కూడా వస్తున్నాయి, నా జీవితంలో కూడా వస్తున్నాయి, మన జీవితంలో కూడా వస్తున్నాయి. మన జీవితంలో కూడా ఆ సమస్యలు వస్తున్నప్పుడు మనం కూడా బహుశా ఈ ప్రశ్న వేసుకుంటున్నాము, ఎందుకు ప్రభువా నేను నిన్ను నమ్ముకున్నాను కదా, నీ మందిరానికి వస్తున్నాను కదా, నీ సన్నిధిలో ఉంటున్నాను కదా, నాకు కూడా ఎందుకు ఈ సమస్యలు ఎందుకు రావాలి? నిన్న రోషన్ కుమార్ గారిని కలవటానికి వెళ్ళాం. భయంకరమైనటువంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో నుంచి ఆయన బయటపడ్డాడు. రోషన్ కుమార్ గారు మన మధ్యలోనికి వచ్చారు కదా, చాలా ఉజ్జీవంగా వాక్యం చెప్పారు, ఎంతమంది గుర్తుందో. ఆయన ఆపరేషన్, హార్ట్ ఆపరేషన్ జరిగింది. చాలా ఆయన గట్టిగా అరుస్తూ వాక్యం చెప్తాడు. ఆయన ఇట్లా మౌనంగా చిన్నగా చెప్పడం, ఆయన వాక్యం ఉజ్జీవంగా అరుస్తూ గట్టిగా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో అటు ఇటు తిరుగుతా ఉదాహరణలు చూపిస్తా చాలా అద్భుతంగా వాక్య ప్రసంగికులు ఆయన. సరే, ఆయనకి మన గుండెకి 5 ఉంటాయి అంట వాల్స్, మనం శ్వాస తీసుకునే ఈ వాల్స్ 4 చెడిపోయినాయి ఆయనకి, 4 మూతపడిపోయినాయి, ఒక్కటే పనిచేస్తుందంట. ఆ ఒక్కటి మీద సంవత్సరంన్నర రోజులు వాక్యం చెప్పాడంట. ఎన్ని రోజులు? సంవత్సరంన్నర రోజులు వాక్యం చెప్పాడంట. ఈ సంవత్సరంన్నర రోజుల్లో 3 సార్లు పడిపోయాడంట వాక్యం చెప్పి. 3 ప్రాంతాల్లో ఆయన వెళ్ళి వాక్యం చెప్పి పడిపోయాడంట. హాస్పిటల్కి తీసుకెళ్తాం, ఏదో ఒకటి అటు చూపించుకోవటం, మళ్ళా వెళ్ళిపోవటం, మరలా సేవలో ముందుకెళ్తాం. ఇట్లా సంవత్సరంన్నర రోజులు 3 4 వాల్స్, 5లో 4 మూసుకుపోయినాయి. కారణాలు ఏంటి? 3 చెప్పాడు. మెయిన్ ఏంటంటే స్వీట్ ఎక్కువగా తీసుకోవటం వల్ల, ఐస్ క్రీమ్లు ఎక్కువగా తీసుకోవటం వల్ల వస్తుందంట. రెండోది మనం ఫ్యాట్, ఈ కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినటం వలన కూడా ఆ వాల్స్ మూసుకుపోయే ప్రమాదం ఉంటుంది. మూడోది ఏంటంటే ఆయనకి ఈ వాక్యాన్ని ఎక్కువగా అరిసి చెప్పటం ద్వారా ఈ వంట అట్లా మూసుకుపోతా తెరుచుకుంటా ఎక్కువగా. అంటే మనం ఎక్కువగా మాట్లాడేటప్పుడు ఈ ఆ నాళాలు తెరుచుకుంటా మూసుకుంటా తెరుచుకుంటా మూసుకుంటూ ఉంటాయి. అలా అయ్యి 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 మనం ఇక అలాగే అరవటం కంటిన్యూషన్. ఆయన రోజుకు ఒక ప్రసంగం చెప్తాడు. ఆ ప్రసంగంలో ఆయన అరుపు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ దానికి ఆ గుండె ఆ నాళాలు తట్టుకోలేక మూసుకుపోయినాయి మొత్తం. అలా 4 మూసుకుపోయినాయి, ఒక్కటి మాత్రమే ఉంది. ఆ కారణం వలన అయి ఉండొచ్చు. ఏం చేశారు? ఆయనకి కోసేశారు, చూపించాడు. కోసి గుండెని బయటకు తీశారంట. గుండెని బయటకు తీసి వెంటిలేటర్ సహాయంతో ఆ గుండెని ఆడేస్తా ఈయన శ్వాస తీసుకోవటానికి ఈయనకి అది ఉపయోగపడతా ఉంటుంది. గుండెని బయటకు తీసి ఆ మూసుకుపోయిన కట్ చేసి మరలా కొత్త వేసి మరలా ఆపరేషన్ చేసి లోపల పెట్టి కుట్లేసేసారు. ఈ కాళ్ళ దగ్గర ఇటువైపు ఒక నరం, ఇటువైపు ఒక నరం తీసి వాటితో కుట్లేసి ఇక్కడ వాటికై ఆపరేషన్ చేశారు. ఇటు రెండు కాళ్ళు మూసుకుపోయినాయి, రెండు కాళ్ళకి ఆపరేషను కోసారు, గుండె కోసారు, మొత్తం తీసి ఆపరేషన్ చేస్తే జనవరి 9వ తారీఖున చేశారు. ఇప్పటికి దగ్గర దగ్గరగా 2 నెలలు. ఏంటి, ఆయన దేవుని పని చేస్తూ దేవుని సేవ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. నిన్న ఆయన చూసినప్పుడు మరి ఎందుకు ఆయనకంత సమస్య రావాలి? దేవుడు ఆపలేడా? దేవుడు చేయలేడా? అటువంటి శోధన ఎందుకు రావాలి? అటువంటి కష్టం ఎందుకు రావాలి? అటువంటి బాధ? అలా ఉంటే వాళ్ళ ఆవిడకి కూడా ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది. వాళ్ళ ఆవిడ కూడా హాస్పిటల్లో ఉంది. చూడండి ఆ శోధనలు చూడండి. దేవుని బిడ్డలే, మళ్ళా దేవుని నమ్ముకున్న బిడ్డలే. ఏంటి ఆ శోధనలు, ఏంటి ఆ కష్టాలు, ఎందుకు వస్తున్నాయి? ఆయన అద్భుతమైన విషయాలు చెప్పాడులేండి, ఎందుకు వచ్చినాయి, తర్వాత నా సేవ ఏంటనేది మంచి విషయాలు చెప్పాడు. ఇక్కడ యేసయ్య చెప్తున్నాడు దానికి సమాధానం. పౌలయ్య గారు కూడా అలాగే అడుగుతుంటే యేసయ్య చెప్తున్నటువంటి విషయం ఏంటి, ఏమంటున్నాడు చూడండి 9వ వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అందుకు నా కృప నీకు చాలును, నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుతున్నాను.
నిలిచియుండు నిమిత్తము బహు సంతోషముగా అతిశయపడదును.
హల్లెలూయా, స్తుతి మహిమ.
నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏంటంట యేసయ్య చెప్పింది? నా కృప నీకు చాలును. అది అర్థమవుతుందా లక్ష్మి? కృప చాలు. ఎవరున్నా, ఎవరు పోయినా, ఏది ఎదురైనా, ఏది జరిగినా ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ మీద నా మీద యేసయ్య కృప ఉంది. దేవునికి స్తోత్రం. ఏముంది నీ మీద నా మీద? యేసయ్య కృప ఉంది. ఏంటి కృప? కృప అంటే ఏంటి అంటే అనర్హులుగా, అసలు అర్హులు కానటువంటి వారికి దేవుడిచ్చేదే కృప అంటే. అసలు మనం అర్హులం కాదు, దేవుడు మనకి అనుగ్రహించాడు. ఏమనుగ్రహించాడు? ఏమొచ్చింది ఆయన కృప ద్వారా మనకి? చూడండి, మాటలు జాగ్రత్తగా తీసుకోండి, మీ హృదయంలో పెట్టుకోండి.
ఈ మాటలు తీసుకొని మీరు బలవంతులైతే ఈ లోకములో సాతాను వేసే కుయుక్తులకి, బాణాలకన్నిటిని తిప్పికొట్టి దేవుని కృపలో వర్ధిల్లుతారు. శక్తిని పొందుకొని ముందుకెళ్తారు. ఏమొచ్చింది ఆ కృప ద్వారా? రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చదవండి. ఏ భేదమును లేదు,
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
అందరును కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత, ఆయన కృపచేత, ఆయన కృపచేత క్రీస్తునందలి విమోచనము ద్వారా నీతిమంతులని తీర్చబడుతున్నారు.
ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులని తీర్పు తీర్చబడుతున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం. దేవుని కృపచేత ఉచితముగా, దీనికి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. అసలు మామూలుగా నువ్వు నేను ఆ మోక్షాన్ని పొందుకోవాలంటే, మనం కలిగి ఉన్నటువంటి ఈ పాపాల నుంచి విడుదల పొందాలంటే, ఈ పాపాలకి పోయిన వారం చెప్పాను కదా, యేసు రక్తం ద్వారా, పోయిన వారం కాదు మన బుధవారం రోజు చెప్పినట్టున్న యేసు రక్తం గురించి. యేసు రక్తము ద్వారా మనం కడగబడి పరిశుద్ధులం అవ్వాలి అంటే, ఆ యేసు రక్తం మనకు దొరకాలి అంటే కేవలం దేవుని కృప వలన మాత్రమే. మామూలుగా అయితే కొన్ని కోట్లు పెట్టి కొనాలి అది. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ అనర్హులమైనటువంటి మనకి ఏ భేదమును లేదు, అందరూ పాపం చేశారు, నీతిమంతుడు ఒక్కడు లేడు ఈ భూమి మీద, అందరూ పాపం చేశారు. నువ్వు నేను మనందరం పాపులమే. పాపులమైనటువంటి మనకి కేవలం ఆయన కృపచేత ఉచితంగా మోక్షాన్ని ఇచ్చాడు. అది దేవునికి స్తోత్రం. ఆ కృప వలన మనకు దొరికింది అది. ఆ కృప నాకుంది, అది ఆ కృప మనకు దొరికింది. ఆ కృప వలనే మనం సజీవులుగా ఉన్నాం. ఆ కృప వలనే మోక్షాన్ని పొందుకుంటున్నాం. ఈ లోకంలో ఇవి వస్తున్నాయి, ఆయన వెంబడిస్తున్నటువంటి బిడ్డలమైన మనకు వస్తున్నాయి. ఈ లోకంలో ఎదుర్కోవాలి తప్పదు. కానీ కృప మాత్రం ఉంది మన మీద. దేవునికి స్తోత్రం. ఏముంది నీ మీద, నా మీద? ఇది లోకస్తులకు లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది లోకములో వెళ్ళే వాళ్ళకి లేదు, నీకు నాకు ఉంది. మనం బీదలమే, మనం సమస్యలు ఎదుర్కొంటున్నాం. లోకంలో ఉన్న వాళ్ళకు ఉండకపోవచ్చు ఒకవేళ కొన్ని, ఆ క్యారెక్టర్స్ బాగానే ఉండొచ్చు, అన్ని విషయాల్లో బాగానే ఉండొచ్చు, అన్ని విషయాల్లో చక్కగా మేడలు కట్టుకోవచ్చు, మిద్దెలు కట్టుకోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు, తినొచ్చు, తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కానీ కృప వారికి లేదు. కృప ఎవరికి ఉందంటే ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకే కృప ఉంది. దేవునికి స్తోత్రం. ఈ కృప ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఉంది. ఆ కృపను పొందుకున్నాం మనం, అది ధన్యులం. దేవునికి స్తోత్రం.
వాళ్ళందరూ కూడా యోసేపు కానివ్వండి, దావీదు కానివ్వండి, అబ్రహాం కానివ్వండి, ఈ మీరు చెప్పిన క్యారెక్టర్లు రూతు కానివ్వండి, ఎస్తేరు కానివ్వండి, యోబు కానివ్వండి, ఈ మీరు చెప్పిన క్యారెక్టర్లు ఏమన్నా తీసుకోండి, వాళ్ళందరూ చివరికి తేల్చుకున్న విషయం ఏంటంటే ఆయన కృప ఉంది మా మీద జాలయ్యా, ఆయన కృప ద్వారానే కదా మేము ఉచితంగా రక్షణ భాగ్యాన్ని పొందుకున్నాం, ఆయన కృప ద్వారానే కదా మేము ఇదిగో నిత్య రాజ్యానికి వారసులు అయ్యాం, అది చాలు అనుకున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏముంది మన మీద? ఏముంది మన మీద? యేసయ్య కృప ఉంది. నా కృప నీకు చాలు. ఏంటి ప్రభువా, నేను ఇబ్బందులు పడలేకపోతున్నానయ్యా, కష్టాలు పడలేకపోతున్నానయ్యా, ఈ అనారోగ్యాన్ని అసలు కన్నా అయ్యా నా కృప నీకుంది, అది చాలు. దాని ద్వారా నేను సిలువలో కార్చిన రక్తం ద్వారా నీకు విమోచన దొరికింది, అది చాలు. నిన్న రోషన్ కుమార్ గారు అంటున్న మాట ఏంటంటే, నేను బ్రతికి బయటపడ్డా, నేను బ్రతికితే ఇక నేనేం చెప్పానంటే నీ సిలువనే ప్రకటిస్తానయ్యా అని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడంట? నీ సిలువనే నేను. ఏంటి సిలువ? ఏంటి సిలువ? యేసయ్య చేసిన కార్యం. సిలువలో ఆయన చనిపోయాడు మన కోసం, చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. ఆ రక్తాన్ని ప్రకటిస్తా నేను, ఆ సిలువనే ప్రకటిస్తే. నా ప్రసంగంలో సిలువే, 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 సిలువ గురించి ప్రకటిస్తా, సిలువ గురించి చెప్తా. ఈ రోజుల్లో సిలువను గురించి చెప్పేటటువంటి ప్రసంగాలు లేవు. యేసయ్య రక్తం గురించి చెప్పే ప్రసంగాలు లేవు. ఆయన అన్న మాట డిబేట్లు ఎక్కువైపోయినాయి. వాళ్ళ నీళ్లు తిట్టుకోవటం, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవటం, యూట్యూబుల్లోకి ఎక్కటం, యూట్యూబుల్లో చెప్పుకోవటం. ఇదిగో నా సిద్ధాంతం గొప్పదంటే నా సిద్ధాంతం గొప్పది, నేను గొప్పనంటే నేను గొప్పని. ఈ డిబేట్లు ఎక్కువైపోయినాయి కదా ఇప్పుడు, ఈ తిట్టుకోవటాలు ఎక్కువైపోయినాయి కదా, వాళ్ళ నీళ్ళు తిట్టుకోవటం, వీళ్ళు వాళ్ళు తిట్టుకోవటం, దాని ద్వారా అన్యుల దగ్గర కూడా మన పరువు పోతాం. ఈ తిట్టుకోవటాలు ఎక్కువైపోయినాయి. కానీ సిలువ గురించి చెబుదామే, యేసయ్య రక్తం గురించి చెబుదామే, ఆయన కృప ద్వారా రక్షణ పొందుకున్నటువంటి విషయాన్ని చెబుదామనేది తక్కువైపోయింది. ఇక నుంచి నేను చేసే పని ఏంటంటే, నన్ను బ్రతికిచ్చాడు దేవుడు, నా గుండె కొట్టుకునేటట్టు చేశాడు. 4 మూసుకుపోయినా ఒక్క దాని మీద సంవత్సరం రోజులు బ్రతికిచ్చాడు. మరలా ఆపరేషన్ జరిగాక కూడా నన్ను బ్రతికించాడు. ఇదిగో అందుకని ఇక నా బ్రతుకు కాలమంతా సిలువను గురించి ప్రకటిస్తాను అని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఏంటి సిలువ అంటే? కృపే. కృప ద్వారా యేసయ్య సిలువ మీద బలి అయ్యాడు, చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. అదే ప్రకటిస్తాను ఇక నేను అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఏముంది మన మీద? కృప ఉంది. ఆ కృప ఎలా దొరుకుద్ది? టైం ఉంది, ఒక 2-3 వచనాలు చెప్పేసి నేను ముగిచ్చేస్తాను. ఆ కృప మనకి ఎలా దొరుకుద్ది? మొట్టమొదట ఒక మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. ఇదే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం చదవండి ఒకసారి.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృపనిస్తున్నాడు. ఎవరికి అంటే ఎవరైతే తనకి ప్రార్థన చేస్తున్నారో వారికి కృపనిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. కృప ఎవరు కొత్తదో తెలుసా? ఇప్పుడు మనకి కృప ఉంది, అది కావాలి. ఈ ఈ ఈ జీవితంలో, ఈ జీవన ప్రయాణంలో నువ్వే కాదు, మన పితరుల దగ్గర నుంచి మనం ఇందాక నాకు ఈ క్యారెక్టర్ నచ్చిద్దని చెప్పారే, ఆ క్యారెక్టర్స్ దగ్గర నుంచి మనం తీసుకుంటే అందరికీ కష్టాలు ఎదుర్కొన్నారు. అయితే వాళ్ళకి కృప ఉంది, మనకు కూడా ఆ కృప ఉంది. ఆ కృప ఎవరికి అంటే ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళు గ్రీసు దేశస్థులని కాదు, ఆడుందో చూడండి, యూదుడని కాదు, ఏ భేదమును లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి. నువ్వు ఏ ప్రాంతం వాడివైనా, ఏ జాతి కుల భేదం ఏమీ లేదండి ఇక్కడ. ఆ కులం ఈ కులం అని లేదు, ఆ మతం ఈ మతం అని లేదు, ఆ దేశం ఈ దేశం అని లేదు. నువ్వు ఏ దేశస్థుడు అయినా, ఏ కులస్తుడు అయినా, ఏ మతస్థుడు అయినా, ఏసయ్యా నువ్వే రక్షకుడివి, నిన్ను నమ్ముకున్నానయ్యా అని ఆయనకు ప్రార్థన చేసుకుంటే, అలా ప్రార్థన చేసుకున్న వాళ్ళందరికీ ఆయన కృపనిస్తాడు. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి మనం? ప్రార్థన లేదు, ప్రార్థన ఉండట్లా మనకి, కృప మాత్రం కావాలి. ప్రార్థన లేదు, ప్రార్థన చేసుకోవటల్లా, ప్రార్థనకు సమయం ఇట్లా, కాసేపు ప్రార్థనలో కూర్చోటల్లా, ప్రార్థనకు సమయం. ప్రార్థన అంటే మనకు వేరే ఆలోచనలు వస్తున్నాయి, ప్రార్థన అంటే మనకు వేరే పనులు గుర్తొస్తున్నాయి. కూర్చుందాం ప్రార్థనకు అనుకునే టైంకి మనకు వేరే పనులు గుర్తొస్తాయి. ఈ కృప ఏం దొరుకుద్ది మనకి? ఆయన కృప ఏం పొందుకుంటాం మనం? ఆయన కృప ద్వారా మనకి శక్తి వస్తుంది, ఆయన కృప ద్వారా మనకు బలం వస్తుంది. ఆయన కృప ఎలా దొరుకుద్దంట? ఎవరైతే ఆయనకు ప్రార్థన చేసుకో, స్పష్టంగా ఉందో చూడండి, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభువే ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపనిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నువ్వు కృపను పొందుకోవాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థనలో గడపాలి. రోజులో కొంత సమయం నువ్వు ప్రార్థన కేటాయించాలంతే. ప్రార్థన చాలా విలువైంది, ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన వలనే నువ్వు కృపను పొందుకునేది. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి కార్యం దేవుని దగ్గర నుంచి ఆ కృపను మనం పొందుకునే ఆ కార్యం మన జీవితంలో నెరవేరాలి అంటే నువ్వు కొంత సమయం గట్టిగా ప్రార్థనకి అవ్వాల్సిందే. ఆ భక్తుడు పాడాడు, ప్రార్థన వలనే పయనము, ప్రార్థన వలనే నాకు రాదు, మీరు చెప్పండి. ప్రార్థన వలనే సమస్తం. మనం విజయాన్ని పొందుకోవాలంటే ప్రార్థన వలనే అన్నాడు. అంటే ప్రార్థనలో అంత దేవుని దగ్గర నుంచి కృపను పొందుకోవాలంటే ప్రార్థనే. ఇప్పుడు ఆరాధన చేయటం ద్వారా దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు చూస్తాం, అది ఆరాధన. వాక్యం విని దాని ప్రకారం నడుచుకోవటం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుని యొక్క దీవెనలు మేలులు పొందుకుంటాం. కృప పొందుకోవాలంటే మాత్రం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కటికి ఒక్కొక్కటి, ఒక్కొక్కటికి ఒక్కొక్కటి ఉంటుంది అన్నమాట. ఆ లాజిక్ దాన్ని తీసుకోవాలి మనం. కాబట్టి కృపను పొందుకోవాలంటే తప్పకుండా మనం ప్రార్థన చేయాల్సిందే. నువ్వు ప్రార్థన చేయట్లేదంటే నీ మీద కృప లేదు, కృప రాదు. కృప లేకపోతే, దేవుని కృప లేకపోతే మనం బ్రతికుండి కూడా జీవం లేనటువంటి వాళ్ళమండి. బ్రతికున్నాం పేరుకు కానీ, నువ్వు బ్రతికి ఉన్నావన్న పేరు ఉంది కానీ నువ్వు మృతుడివే అని అంటాడు భక్తుడు. అంటే మనం బ్రతికుండి కూడా చనిపోయినట్టు లెక్కే కృప లేకపోతే. దేవుని కృప లేకపోతే వ్యర్థం. అన్నీ ఉండొచ్చు ఈ లోకంలో, లోకస్తులకి కృప లేదు వాళ్ళకి. కృప చాలా ప్రాముఖ్యం. ఏంటి నా కృప నీకు చాలు అన్నాడు అంతే. అంత గొప్పది ఆ కృప. యేసయ్య చెప్పాడు, నా కృప నీకు చాలు అన్నాడంటే ఏమొద్దాయి ఈ భూమి మీద, నా కృప చాలు అన్నాడంటే ఎంత గొప్పదో ఆలోచన చేయండి. ఆ కృప, అంత గొప్ప కృప ఎలా దొరికిద్ది? మీరు కట్టెలు కొట్టడం ద్వారా, మూటలు మోయటం ద్వారా, లేకపోతే ఇంకేదో కష్టపడి ఏయో చేయటం ద్వారా కాదయ్యా. ఎన్ని డిగ్రీలు పొందుకున్నా ఈ భూమి మీద కష్టపడి కాదయ్యా, ప్రార్థన చేస్తే నా కృప మీకు ఇస్తా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రార్థన కొంత సమయం ఏంటో రోజులో 24 గంటల్లో ఏదో ఒక టైంలో ఓ పావు గంట, ఓ 15 నిమిషాలు ప్రార్థనకు సమయం ఏంటి, ప్రార్థన చేసుకోండి. ప్రభువా నీ కృప నాకు కావాలయ్యా, నాకు అది చాలు. ఎన్నో వస్తాయి ఈ భూమి మీద, దావీదుకు వచ్చినాయి, యోసేపుకి వచ్చినాయి, యాకోబుకి వచ్చినాయి. నాకు ఎంత ఇష్టమో వాళ్ళంటే వాళ్ళ జీవితాల్లోనే వచ్చినాయి, నాకు వస్తాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కృప చాలన్నావుగా, అది చాలయ్యా నాకు అని ప్రార్థన చేసుకోండి. ఆయన కృప మీకు దొరుకుద్ది. దేవునికి స్తోత్రం.